చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు దరిద్రమే కదా కాలు. చంద్రబాబు అడుగు పెట్టిండంటే సర్వనాశనం, సత్యనాశ్. రేపు ఏపీ ప్రజలు జర ఊపిరి పీల్చుకోరి. చంద్రబాబు నాయుడిని పుసుగున మీరు గెలిపించారనుకో, మీరు మళ్ళీ ఇంకొక 10 ఏళ్ళు వెనకపోతారు. అంతకుముందు కంటే కూడా 10 ఏళ్ళు వెనకపోతారు. ఇప్పుడు జర గాడిన పడుతారు, ఇంకా ఇంకా పోతారు. చంద్రబాబును ఓడగొడితేనే ఆ రాష్ట్రం ముందుకు పోతుంది. ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు అక్కడ విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది, తర్వాత జగన్ వచ్చినాక ఏ విధంగా ఉంది, ఒకసారి మీరే బేరు చేసుకోండి. చంద్రబాబు ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రంలో పేదలకు కానీ పింఛన్లు కానీ లేకపోతే పథకాలు కానీ ఎట్లా పోయినాయి, ఇప్పుడు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇంటికి చేరుతా ఉన్నాయి, ఒకసారి బేరుజు వేసుకోండి. బేరు చేసుకొని ఎవడి పాలన బాగుందో మీరే ఆలోచన చేసుకోండి. చంద్రబాబు అనేటోడు ఎంతసేపు తన కులపోలకు సంఘపోలకు మాత్రమే మంచి చేస్తాడు. ఆడ అమరావతి చుట్టుముట్టు వాళ్ళ భూములు వాళ్ళ కులపోలయి ఆ కమ్మ సామాజిక వర్గం వాళ్ళ భూములు మాత్రమే కొనుగోలు చేసి దాని లోపల ఇన్సైడర్ ట్రేడింగ్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసి వాళ్ళకు మాత్రమే చేసి ఆహా సూపర్ అద్భుతమైనటువంటి నగరాన్ని కడతా ఉన్నాడు అని చెప్పేసి కమ్మ సామాజిక వర్గం మీడియాలో ప్రచారం చేయించుకున్నాడు. ఏమైంది ఫలితంగా? అది కాలే ఇది కాలే. ఏదైనా కానీ వర్షం వస్తే ఆ అమరావతిని ఎందుకు అక్కడి నుంచి తీయాల్సి వచ్చిందంటే కృష్ణానది గట్టిగా వారిందంటే మొత్తం కొట్టుకపోతుంది, అది మొత్తం కొట్టుకపోతుంది. ఎక్కడ కూడా నీళ్లు మొత్తము ఒక 10 ఫీట్ల లోపు నీళ్లు నిలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ నుంచి అది మార్చుకున్నారు. సో కాబట్టి సంక్షేమ పథకానికి ఓటేస్తారా దీనికి ఓటేస్తారా ఆలోచన చేసుకోండి. సేమ్ ఆయన శిష్యుడైన దరిద్రం తాండవిస్తా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. రాగానే రైతుల ఆత్మహత్యలు, చేనేతల కార్మికుల ఆత్మహత్యలు, ఆటో డ్రైవర్ అన్నల ఆత్మహత్యలు, ఉపాధి కరువై రియల్ ఎస్టేట్ డమాలని పడిపోయింది. ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ ప్లాట్లు ఒక్కటి అమ్ముడు పోతలేవు, కొనుడు పోతలేవు, దుర్మార్గంగా తయారైంది. సో కాబట్టి ఈ విధంగా ఆగమాగం పంచకంతం ఉంది తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతానికి.